Hello everyone, traditional vibes Y T ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫ్రీ హ్యాండ్ ముగ్గు అండి. అసలు చుక్కలే లేవు. అలాగే ఒక బాక్స్ లాగా వేసి పైన తామర పువ్వులు, తామర పువ్వులకి చుట్టూరు ఒక ఆకులాగా వచ్చి చక్కగా బాగొచ్చింది. నేను స్టార్ట్ చేశాను, అది ఎలా ఎండ్ చేశాను అనేది ఎలా అనిపిస్తే మనసుకి ఎట్లా వచ్చితే అంత మంచిగా వచ్చింది. అయితే ముగ్గు మాత్రం ఫ్రీ హ్యాండ్ ముగ్గు అని చెప్పాలి దీన్ని, అంతే. ఎర్రమట్టితో చక్కగా అలంకరించి ముగ్గు అయితే శుక్ర మంగళవారంలో నేను ఎప్పుడు వేసుకుంటాను కదా, అలాగా శుక్రవారం ఈరోజు వేసుకున్న ముగ్గు ఇది. చూడండి, మీరందరూ కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. తామర పువ్వులు వేసి ఎర్రమట్టి వేసి సైడ్లో ఇంకొంచెం డిజైన్ లాగా వేశాను. చాలా బాగుంది ముగ్గు. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు చెప్పే విధంగానే బోర్ కొట్టిస్తున్నాను అనుకోకపోతే మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.